తన రొమ్ము విరుచుకొని చూస్తుందో ఏ భాగమైతే ఈ నేల దైవాల రూపమై నడిచిందో లోకాల నేరు ఆ నామే గాది గదిగో అతడ తారక రామం భువనాల నుంచి గగనాల కీర్తి గణ్య నారణ జన్మ ఎంత పుణ్యం చేసుకుందో రెండి తెర నిను కనగా ఎంత కీర్తి పొందెనేమో పాత్రలే నీ కలతో రాముడు నీవే గోకుళ కృష్ణుడు నీవే హరుడు హరుడు అన్ని నీవేగా సూర్య చంద్రాల తేజం విశ్వవిద్యాతుని రూపం అన్నిటా తానై నిండిన ఆకాశం జ్రాలు తెలిసినట్టు ఆ నవ్వు వెలుగు చూడు చుడుబోళ్ళంత కల్లు చాలవే బంగారు కొండలాంటి ఆమె చూస్తే పంట కొట్టలేములే తెలుగోడి పౌరుషాన్ని తన భుజముకెత్తుకున్నదమ్మున్న మారాజు మన మీద తిద్ది ఉన్న మదరాశి అన్నమాట ఉద్యమించి పుడిచివేసలే తెలుగు కంటే ఏంటో అందినకు తెలిసేలాగా లాగా చేసిన వాడే రామన్న తెలుగు అడి నోటికిచ్చనే మన అన్న చెల్లి మధ్య చెల్లి సగము ఆస్తి అంటూ చట్టాన్ని తీసుకొచ్చనే ప్రాణమాగవు పిరినే ఆదుకోగ సవతార కాని తెచ్చనే హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు తేదీ ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు గురువారం డాక్టర్ జి శ్రీనివాస్ రెడ్డి గారు లివర్ ట్రాన్స్ప్లాంట్ ఫిజీషియన్ అందుబాటులో ఉండెదరు మరియు కార్డియాలజీ ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ వయాస్క్యులర్ సర్జరీ వేరికోస్ వెయింట్స్ న్యూరాలజీ నెఫ్రాలజీ లివర్ అండ్ గ్యాస్ట్రోఎంటరాలజీ విభాగాల సేవలు అందుబాటులో ఉండును వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ జాయి లుకాస్ ప్రెక్కన సుధరీ భవన్ రోడ్ ఒంగోలు సెల్ నైన్ జీరో సిక్స్ త్రీ డబల్ ఫోర్ త్రీ సెవెన్ జీరో సెవెన్ సిఎంఆర్ జ్యువెలర్స్ వారు ప్రవేశపెడుతున్న న్యూ స్వర్ణధన ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్ నేటి మీ పొదుపే రేపటి బంగారు ఆభరణాల కొనుగోలుకు మలుపు న్యూ స్వర్ణధన ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్ లో చేరండి ప్రతి నెల మీరు చెల్లించిన వాయిదాకు వచ్చిన తూకం మీ పేరున జమ చేయబడును పదకొండు వాయిదాలకు గాను వచ్చిన తూకానికి పద్దెనిమిది శాతం వరకు తరకు మంజూరీ లేకుండా మీకు నచ్చిన నైన్ వన్ సిక్స్ హాల్మార్క్ సాదా ఆభరణాలు మీ సొంతం చేసుకోండి మీ అదృష్టాన్ని ఎంపిక చేసుకున్నటకు ఇది ఒక సువర్ణ అవకాశం సిఎంఆర్ జ్యువెలర్స్ తులసిరామ్ థియేటర్ కర్నూల్ రోడ్ ఒంగోలు